హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇది మా తమ్ముడు వాళ్ళ ఇంటికాడ అనమాట. మా తమ్ముడు వాళ్ళ ఇంటికాడ సాయంత్రం రోజు ఒకరోజు సాయంత్రము మౌనిక ఇడ్లీ చేసిండే కదా మార్నింగు, ఇంకా సాయంత్రం అనమాట. ఇది సాయంత్రము ఇడ్లీ పిండి మిగిలి ఉంటే మా పిల్లలు స్నాక్స్ చేయి మమ్మీ, ఏమన్నా స్నాక్స్ చేయి అంటే ఇంకా ఇడ్లీ పిండిలో కొంచెం బియ్య పిండి కలిపి పునుగులు అయితే వేస్తున్నా. ఇంకా చట్నీ కూడా ఉండే అనమాట. వాళ్ళు చట్నీతో కాకుండా సాస్తో తింటాం మమ్మీ అంటే సరే మీ ఇష్టం ఎలాగైనా తినండి అని చెప్పేసి నేనైతే పునుగులు వేస్తున్నా. దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర వేసి ఇంకా పునుగులు అయితే వేస్తున్నాను. చూడండి, పునుగులు అయితే ఇట్లా వచ్చినాయి, చాలా బాగున్నాయి. పిల్లలకైతే బాగా నచ్చినాయి. ఇంకా చేసి పెడితే ఈవినింగ్ స్నాక్ లాగా తింటున్నారనమాట. ఇంకా పిల్లలందరూ ఒకే చోట ఉన్నారు కదా, వాళ్ళు ఆడి ఆడి అలసిపోతున్నారు, అంటే ఆకలేస్తుంది అనమాట. ఇంకేదైనా తినాలి తినాలి అనిపిస్తుంది. చూడండి, తిన్న తర్వాత ఇంక ఇది నైటు 7-8కి అనుకుంటా ఇంకా మొత్తం ఆట పెట్టేసారు మా పిల్లలు. మా విన్నిగాడు మా చిన్నోడు ఇద్దరు కలిసి ఆ బెడ్షీట్లను ఆ దుప్పట్లను అన్నీ తీసి వాళ్ళది ఏదో రూమ్ లాగా సెట్ చేసుకొని అందులో బొమ్మలు పెట్టుకొని ఇద్దరు ఆడుకుంటున్నారు. ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, తర్వాత మస్తు కొట్టుకుంటారు అనమాట. చూడండి అన్నీ ఎట్లా సెట్ చేస్తున్నారు, అన్ని బట్టలన్నీ తీసి ఆగమాగం చేసి అక్కడ అన్ని బొమ్మలన్నీ సర్దేసి ఇంకా అక్కడ ఒక రూమ్ లాగా చేసుకొని మేము ఇక్కడే పడుకుంటాం మమ్మీ నైటు అని వాళ్ళు అన్నీ అట్లా సెట్ చేస్తున్నారు అనమాట. మా పెద్దోడు వచ్చి మమ్మీ చిన్నోడు వినిగాడు ఏం చేస్తారో చూద్దురా అని తీసుకొచ్చి మరీ వీడియో షూట్ చేయించిండు. ఇంక వీళ్ళు ఏం చేస్తురా అని వచ్చి చూసేసరికి ఇంకా ఇవన్నీ ఇట్లా పరిచేసి ఆగమాగం చేసిరనమాట. ఇదంతా ఇంకా నైటు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రైడే అనమాట. ఫ్రైడే రోజు అయితే మౌనిక పొద్దుగాలనే లేచింది. ఇంకా ఫ్రైడే కదా, మొత్తం అంతా ఊడవడం తూడ్చడం అంతా పని ఉంటుంది కదా. ఇదంతా ప్లేస్ ఎక్కువ ఉందన్నమాట, చాలా టైం పడుతుంది. ఇల్లు కూడా చాలా పెద్దగా ఉంది కదా, ఇంకా ఊడ్చి తూడ్చేసరికి ఒక 1 అవర్ పైనే పడుతుందన్నమాట. చూడండి అదంతా నీట్గా ఊడ్చిన తర్వాత ఫస్ట్ అయితే తర్వాత మాప్ పెట్టుకొస్తుందన్నమాట. ఇంకా అదంతా క్లీన్ చేసిన తర్వాత ఇటు సైడ్ ఇలా ఉంది కదా, మళ్ళీ నెక్స్ట్ అటు సైడ్ కూడా బాల్కనీ లాగా ఉందన్నమాట. చాలా అంటే చాలా టైం పడుతుంది ఇదంతా క్లీన్ చేయడానికి. సో ఇంకా అందుకనే తొందరగా లేచింది. ఇంకా నేనేమన్నా హెల్ప్ చేయనా ఊడవనా అంటే నువ్వు వద్దక్క, ఆడపిల్లలు ఇంట్లో ఊడ్చొద్దు తూడ్చొద్దు అంటది. మరి ఏం చేయాలో చెప్పు అంటే వంట చేయిపో అంటది. ఇంకా ఆ వంట చేయడమేమో నాకంత అంటే నేను కూడా మా ఇంటి దగ్గర వంట చేసి చేసి ఉంటే కదా మౌనిక నువ్వు చేసి పెడితే తినాలని ఉంది, నువ్వు చేయొచ్చు కదా ఈ పనులు నేను చేస్తా అంటే అస్సలు ఒప్పుకోదనమాట. వంట చేస్తే చెయ్యి లేకపోతే లేదు, కానీ నేను మాత్రం ఇల్లు ఊడవనివ్వను తోడవనియ్యను అంటది. మా సైడ్ అయితే అలా ఉంటుందన్నమాట. ఇంటి ఆడపిల్లలు ఎక్కువ ఇల్లు ఊడ్చడం తూడవడం అట్లాంటివి చేయనియరు అనమాట. ఇంకా ఎవరన్నా లేకపోతే తప్పదంటే ఓకే, కానీ ఇంకా మౌనిక ఉంది కాబట్టి అసలు చేయనియదు. సో ఇంకా ఊడ్చి తూడ్చడం అయితే అయిపోయింది. ఇంకా ముగ్గు అయితే వేస్తుందనమాట.
చుక్కల ముగ్గులు వేస్తుంది. ఏ ముగ్గు వేస్తున్నా మౌనిక అంటే ఏదో ఒకటి అక్క నాకు వచ్చింది వేస్తున్నా అనుకుంటూ ముగ్గులు వేస్తుంది. మౌనిక ముగ్గులు అయితే బాగా వేస్తుంది, చుక్కల ముగ్గులు కానీ డిజైన్స్ కానీ. చూడండి. ఇంకా మా విన్ ఏమో మమ్మీ పెద్ద ముగ్గు వేయి మమ్మీ, పెద్ద ముగ్గు వేయి అని అంటుండే. వాళ్ళ మమ్మీ ఏమో చూడు ఇంకా నాకు అంత టైం లేదురా, నేను ఏదో ఒకటి వేస్తా అని చెప్పేసి వేసింది. చూడండి ముగ్గు అయితే చాలా బాగుంది కదా. మీకు ఇక్కడ కనిపిస్తలేదు, అది మొత్తం ఎండిపోయినాక బాగా కనిపిస్తుంది. వాటర్తో అంటే వాటర్లో డిప్ చేసి వేసింది కదా, సో అందుకని సరిగ్గా కనిపించట్లేదు. మొత్తం ఎండిన తర్వాత మంచిగా కనిపిస్తుంది. ఇటు సైడు ముందట డోర్ దగ్గర మౌనిక వేసింది. ఇంకా ఇటు సైడు అంటే కొంచెం పక్కకుండే డోర్కి నేను వేస్తా మౌనిక అని ఇంకా నేను వేస్తున్నాను అనమాట. ఇక్కడ అది చాక్ పీస్ వాటర్లో తడిపాను కదా, అసలు నాకు ఏం కనిపించట్లేదు అనమాట. ఏం గీస్తున్నానో కూడా అర్థం కావట్లేదు. ఎండిపోయినాక కనిపిస్తుంది కదా అది. సో ఇంకా ఎట్లనో అట్లా మొత్తం మీద ముగ్గు అయితే వేసేసిన. పిల్లలందరూ పడుకొనే ఉన్నారు. విన్నీకి కూడా హాలిడే ఉండనమాట ఆ రోజు, గుడ్ ఫ్రైడే. సో ఇంకా అందరు పడుకొనే ఉన్నారు. ఇంకా మా చిన్నోడు లేచేసరికి ఈ పని అంతా బయట పని అంతా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి ఇంకా ఇద్దరం అయితే చేస్తున్నాం. మౌనిక ఊడ్చుకురావడం తుడవడం అవన్నీ చేస్తుంటే ఇంకా నేను కిచెన్లో కొంచెం హెల్ప్ చేస్తా అని చేసేసిన. ఊడ్చు తూడ్చడం కాకుండా మిగతా వంట పనిలో హెల్ప్ చేయడం అనమాట. ఇంకా గిన్నెలు కూడా అసలు తోమనివ్వదు. ఇంకా నేనే ఎప్పుడన్నా ఒకసారి ఇంకా ఆఫీస్ పనిలో బిజీగా ఉంటే ఏం చేస్తా ఊరికే కూర్చొని అని చెప్పేసి అయితే చేసేదాన్ని. ఎందుకక్క నేను వచ్చినాక చేసుకుంటా కదా, వద్దులే వద్దులే అంటుండే. చూడండి ఇంకా ముగ్గు వీటిలో వేయడం అయితే అయిపోయింది. ఇంకా కిచెన్లోకి వచ్చేసినాము. పాలు తెచ్చి పెడతారనమాట. నైటే తీసుకొస్తారు పాలు, గేదె పాలు. అక్కడ వాళ్ళకు ఫ్రెష్గా గేదె పాలు దొరుకుతాయి అంటే ఇంటి దగ్గర. సో ఇంకా నైట్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మార్నింగ్ కాగబెడుతుంది అనమాట. చాలా మీగడైతే కడుతుంది దాంట్లో, ఫ్రిడ్జ్లో పెడుతుంది కదా, మస్తు చిక్కగా పాలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. మన ఊర్లలో గేదె పాలు ఎలా ఉంటాయో టేస్ట్ అట్లనే ఉంటుంది. మనం మామూలుగా అయితే ప్యాకెట్ పాలు అట్లా కొనుక్కోకుండా వీళ్ళు పిల్లల కోసం అని గేదె పాలు అయితే తీసుకొస్తున్నారు పిల్లలు తాగడం కోసం. అట్లనే టీకి అట్లనే పెరుగు కూడా తోడేస్తారనమాట. పెరుగు అయితే మంచిగా వస్తుంది, చాలా గట్టిగా గడ్డలాగా మంచి పెరుగు వస్తుందన్నమాట. ఇక్కడ టేస్ట్ అయితే నాకు బాగా నచ్చింది పెరుగు. ఇంకా రోజు తోడు కూడా వేస్తుంది మౌనిక. పాలైతే పొయ్యి మీద పెట్టింది. ఇంకా టిఫిన్కి ప్రిపేర్ చేద్దామని చెప్పి నేనైతే ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నా. ఇంకా మౌనిక ఏమో మిగతా అన్నీ కట్ చేస్తుంది అనమాట. చట్నీ చేయాలి కదా దానికోసం అని నేనైతే కూర్చొని ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నా. ఆ ఎల్లిపాయలు ఏందో పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, కొంచెం పొట్టు తొందర రావట్లేదు అనమాట. ఇట్లా అని కింద ఇట్లా నలిస్తే మధ్యలోకి ఇరిగిపోతుంది. నేను మిగతా పని చేస్తున్నా బాబు, ఈ ఎల్లిపాయలు పొట్టు తీయడం నా వల్ల అవ్వట్లేదు అని చెప్తున్నా. కొన్నే కదా అక్క ఎట్లనో అట్లా తీసేయలే అని అంటుండే. సర్లే అని ఇక కూర్చొని ఎల్లిపాయలు అయితే పొట్టు తీసిన. పొట్టు తీయడం అయితే అయిపోయింది. ఇంకా మౌనిక పాలు పొయ్యి మీద పెట్టిందని చెప్పినా కదా, ఇంకా పాలు పొంగకుండా ఉండడం కోసం మౌనిక అయితే ఇక్కడ ఒక టిప్పు చెప్పింది. మధ్యలో ఒక గంట పెట్టాలంట పెద్దది. చూడండి ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ విధంగా గంట పెడితే పాలు పొంగాయట. ఇట్లా మధ్యలోకి కట్ అయిపోయినట్టుగా ఉంటుంది కదా, సో ఇంకా పాలు పొంగవు అనమాట. మనం అంటే స్టవ్ను సిమ్లో అంటే చిన్నగా పెట్టుకున్నా కూడా పాలు నిండుగా గిన్నె నిండా అయిపోయి ఒక్కొక్కసారి పొంగుతాయి కదా సైడ్ల నుంచి. సో అలా పొంగకుండా ఉండడం కోసమని అట్లా గంట పెట్టుకుంటే అసలు పొంగవంట. అవునా మౌనిక నాకు తెలియదే అని నేను మౌనికని అంటుంటే, అవునక్క ఇట్లా పెడితే పాలు పొంగయి మధ్యలో కట్ అయిపోతాయి అని చెప్తుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే అంతా ప్రిపేర్ చేసింది. మా తమ్ముని ఏదో అంటే అప్పుడే మా తమ్ముడు వాకింగ్కి వెళ్ళేసి వచ్చిండు. అయితే షాప్ నుండి ఏదో తీసుకురావడం చెప్దామని అనుకుందంటే ఇంకా ఈ లోపు మా తమ్ముడు వచ్చేసిండు. జర వెళ్ళి తీసుకురా పోవా తీసుకురా పోవా అని బతిలాడుతుండే. నేను ఇప్పుడే వచ్చినా కదా మళ్ళీ పంపిస్తావా అని మా తమ్ముడేమో అని ఇంకా నేను వెళ్ళను అంటుండే. ఇంకా మౌనిక బతిలాడుతూ ఉంది. సరే కాసేపు ఆగి వెళ్తానులే అని చెప్పి ఇంక అంటుండే. ఇక మొత్తం మీద వెళ్ళిండు, వెళ్ళి తీసుకొని అయితే వచ్చిండు. తర్వాత చూడండి ఇంకా చట్నీకి అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది. వడలు చేస్తా అని చెప్పేసి ఇంకా దానికోసమని క్యారెట్ తురుముతుంది. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇట్లా ఇవన్నీ కట్ చేసి పెట్టింది అనమాట. కట్ చేసి పెట్టింది. అట్లనే దాంట్లో కాంబినేషన్ టమాటా చట్నీ అయితే వేసింది. ఇంకా చూడండి అవన్నీ వేసి మౌనిక అంత బాగా మిక్స్ చేస్తుంది. ఇది పొట్టు మినపప్పు అనమాట. కొంచెం కలర్ డిఫరెంట్గా అనిపిస్తుంది, నల్ల నల్లగా అనిపిస్తుంది అనమాట. ఇది పొట్టు మినపప్పు కాబట్టి కొంచెం అయితే కలర్ అట్లనే వస్తుంది. చూడండి ఇంకా మౌనిక అంతా కలిపి అక్కడ సెట్ చేసిపోయింది. నేనేమో వడలు వేస్తున్నా, ఇంకా మా నాన్నకి ఇట్లా వేసి ఇస్తున్నా. మౌనికేమో ఇల్లు ఊడ్చి తుడుచుకుంటూ వస్తుందన్నమాట. బయట ఊడ్చింది కానీ ఇంక ఇల్లు గిట్ల ఊడవలే, అప్పటికి పిల్లలు పడుకొని ఉన్నారు కదా అని చెప్పేసి ఊడవలే అనమాట. ఇప్పుడైతే ఇల్లు ఊడ్చి తుడుచుకుంటూ వస్తుంది. నేనేమో మా నాన్నకి ఇట్లా టిఫిన్ చేసిస్తున్నా. ఇంకా మా నాన్న ఎట్లా అంటే ఊర్లో తొందరగా తింటారు కదా వాళ్ళు, 7 కల్లా బ్రేక్ఫాస్ట్ కావాలి, పాలు చాయ్ ఇవన్నీ కావాలన్నమాట. ఇంకా అందుకని మా నాన్న ఉన్నాడు అని చెప్పేసి తొందర తొందరగా చేస్తున్నాం ఇద్దరము. చూడండి ఇక్కడ ఒక పక్క నేనైతే ప్రిపేర్ చేస్తున్న బ్రేక్ఫాస్ట్ కోసం వడలు అయితే చాలా బాగా వచ్చినాయి. మా పిల్లలకి ఇట్లా మా నాన్నకి ఇట్లా బాగా నచ్చిందనమాట. ఇంకా మా నాన్న కోసం అని తొందరగా వేయాల్సి వస్తుంది, లేకపోతే మేము మామూలుగా అయితే హాలిడే కదా ఇంకా అందుకని లేట్గా తినేవాళ్ళం. ఇంకా నాన్న ఉన్నాడు కదా అని తొందరగా ప్రిపేర్ చేస్తున్నా. పిల్లలేమో హాలిడే కదా అని అసలు తొందరగా లేవట్లేదు. సరే అని ఇంక అందరికీ ప్రిపేర్ అంటే ఒకరికొకరికి వేసి పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళు లేచినాక అప్పటికప్పుడు వేయాలన్నా కూడా కష్టం. వాళ్ళు లేచి బ్రష్లు వేసుకోవడం కూడా టైం పడుతుంది అనమాట. ఎందుకంటే లేస్తారు, కాసేపు అలాగే కూర్చుండిపోతారనమాట. ఇంకా వెంటనే లేచి బ్రష్లు అయితే వేసుకోరు. ఇంకా కాసేపు ఆడుకొని చేసి అదంతా చేసేసరికి మస్తు టైం పడుతుంది. ఈ లోపు నేనైతే చేసి పెట్టిన, వాళ్ళకి చేసి పెట్టి నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసిన. చూడండి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం అందరం చేయడం అయిపోయిన తర్వాత మా తమ్ముడైతే మార్కెట్కి వెళ్ళిండు ఫిష్ తీసుకొస్తా అని. ఇంకా అక్కడ ఫిష్ అయితే కట్ చేపిస్తున్నాడు. మా తమ్ముడు అటు వెళ్ళి కట్ చేపిస్తున్నాడో లేదో ఇంకా మా మామయ్య కొడుకు కూడా అక్కడనే ఉంటాడనమాట. వచ్చి మా ఇంటికి లంచ్కి రండి అని చెప్పేసి వచ్చిండనమాట. అయ్యో మా అది మరి రమేష్ ఫిష్ తీసుకురావడానికి వెళ్ళాడు కదా ఎట్లా అంటే, ఫోన్ చేసిండు అప్పటికి మా తమ్మునికి ఫోన్ చేస్తే ఆల్రెడీ నేను తీసుకున్నా కట్ చేపిస్తున్నా అని చెప్పిండు అనమాట. సో సరేలే అయితే మా ఇంకా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అన్నా పెట్టండి, లేకపోతే చేసిన తర్వాత నైట్ డిన్నర్లోకి తిందురు కానీ మీరైతే మా ఇంటికి లంచ్కి రండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మా తమ్ముడేమో ఫిష్ తీసుకొని వచ్చిండు. సరే ఏం చేద్దాం, ఇంకా నైట్ కూడా వచ్చేసరికి మరి వంట చేసి పెట్టే వెళ్దాము అని చెప్పేసి ఇంకా తీసుకొని అయితే వచ్చిండు కదా అని చేపల పులుసు అయితే చేసి వెళ్ళామన్నమాట మా మామయ్య వాళ్ళ కొడుకింటికి. మా తమ్ముడు ఫిష్ మార్కెట్కి వెళ్ళిండు కదా, ఇంకా అక్కడ ఎట్లా కట్ చేస్తారో ఎట్లా నీట్గా చేస్తారా లేదా నీకు వీడియోలో యాడ్ చేసుకో అక్క అని చెప్పేసి మంచిగా వీడియోస్ అయితే తీసుకొని వచ్చిండు. నీకోసమే తీసుకొచ్చిన చూడు అని ఇంకా నాకు సెండ్ చేసిండు అనమాట వాట్సాప్లో.
నేనైతే ఇలా ఫిష్ కట్ చేసే డైరెక్ట్ ఇలా కట్ చేసేది అయితే ఎప్పుడు చూడలేదనమాట. ఇంకా మా వారు తీసుకొస్తే వండడం తెలుసు కానీ ఫిష్ మార్కెట్ కానీ చికెన్ షాప్ కానీ మటన్ షాప్ కానీ ఇలా వెళ్ళి తీసుకురావడం అయితే తెలియదు. ఇంకా చూడండి అక్కడ ఆమె కట్ చేస్తుంది కదా, అసలు ఎప్పుడు వెళ్ళి నేను ఇట్లా లైవ్లో అయితే చూడలేదన్నమాట కటింగ్ అదంతా. కానీ చికెన్ కానీ వాళ్ళు కట్ చేసే దగ్గర మామూలుగానే కడుగుతారు, మంచి వాటర్తో కడగరనమాట. అదే వాటర్తో అన్నీ కడుగుతూ ఉంటారు కదా. సో అందుకని మనమైతే ఇంటికి వచ్చిన తర్వాత మంచి కడుక్కోవాలి, లేదంటే బాగా స్మెల్ వచ్చి పులుసు కానీ ఏది చేసినా కర్రీ చేసినా మంచిగా టేస్ట్ అయితే ఉండదు, మస్తు స్మెల్ వస్తుంది. సో ఇక్కడ చూస్తే కొంచెం నీట్గానే ఉంది, కానీ మనమైతే ఇంటికి తీసుకొచ్చినాక బాగా నీట్గా కడుక్కోవాలి, ఉప్పు వేసి అదంతా వేసి బాగా కడుక్కోవాలి. చూడండి ఇంకా మా తమ్ముడైతే ఫిష్ ఇంటికి తీసుకొని వచ్చిండు మంచిగా కట్ చేయించుకొని. ఇంకా నేనైతే ఫిష్ కడుగుతున్నా.
ఆ చేప ముక్కలకి కొంచెం కొంచెంగా పులుసు ఉంటుంది కదా, సో దానికోసమని ఒక్కొక్క ముక్కను తీసుకొని నీట్గా చూసి చాకుతో ఇలా ఇలా గీకుతూ దాంట్లో సాల్ట్ వేసి బాగా కడిగిన. ఇంకా కడిగి దాంట్లో కొంచెం మళ్ళీ మంచినీళ్ళు పట్టుకొని సాల్ట్ వేసి పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, స్మెల్ అనేది ఉండదన్నమాట. ఇంకా నేనైతే అది పక్కన పెట్టుకున్నా. మౌనిక ఈలోపు ఆనియన్స్ అయితే పెనం మీద కాలుస్తుంది. నేనైతే ఇంకా స్నానం చేసి వస్తాను, నువ్వు ఇవి కాల్చు, నేను వచ్చిన తర్వాత పులుసు చేస్తా అంటే ఇంకా మౌనిక అయితే అవన్నీ రెడీ చేస్తుంది అనమాట. ఇంక ఇట్లా ఇద్దరం కలిసి పని చేసుకొని తొందర తొందర రెడీ అయ్యి మా మామయ్య వాళ్ళ కొడుకు ఇంటికి వెళ్ళాలని చెప్పాను కదా, అక్కడ వాళ్ళు పసుబొట్టు ఇస్తున్నారనమాట. పసుబొట్టు ఎందుకు ఇస్తున్నారు ఏంటి అని నేను ముందు ముందు చెప్తాను. ఇప్పుడైతే ఇంకా చూడండి మౌనిక ఆనియన్స్ అయితే కాలుస్తుంది కదా. ఇంకా నేను పులుసు చేసే ప్రాసెస్ అదంతా ఏం చూపించలేదు. పులుసు అయితే రెడీ అయిపోయింది, స్నానం కూడా చేసేసి వచ్చిన. నా స్టైల్లో నేను Telangana style చేపల పులుసు ఎలా చేస్తాననేది నేను వీడియో కూడా పెట్టాను, మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడైతే చేపల పులుసు మసిలింది. ఇంకా నేను కడిగి పెట్టుకున్నాను కదా ఆ చేప ముక్కల్ని ఈ పులుసులో వేసుకుంటున్నాను. ఇంకా అంతే అన్నమాట, టేస్టీ టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఈ పులుసు చేసి ఇంకా మేమైతే వేరే వాళ్ళ ఇంటికి భోజనానికి అయితే వెళ్తున్నా మధ్యాహ్నం లంచ్కి. ఇంకా పులుసు చేసిన కదా, అన్నం కూడా వండిన. మా నాన్న రమ్మంటే నేను రాను, మీరు వెళ్ళండి అన్నాడు. సో ఇంకా ఆయన కోసం అని అన్నం వండి పులుసు చేసి పెట్టినాం కదా, తనైతే ఇంకా తినేసి ఇంటి దగ్గరే ఉండు మా నాన్న. చూడండి, ఇంకా మా మామయ్య వాళ్ళ కొడుకు ఇంటికి వచ్చినాం, శ్రీను తన పేరు. ఇంకా వాళ్ళైతే మేడారం పోయిరంట. ఇంకా అందుకోసమని వాళ్ళు ఎదురు పండుగ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఎత్తు బంగారం అంటే ఏదైనా కోరుకుంటే తీరిందనుకోండి, ఇంకా ఎత్తు బంగారం ఇస్తామని మొక్కుకున్నారంట. ఇంకా వెళ్ళేసి వచ్చిర్రు. వచ్చిన తర్వాత ఒక 5 శుక్రవారాలు ఇలా అమ్మవారికి పూజ చేసుకొని బంగారం అక్కడ పెట్టి ఒక 5 మందికి అట్లా పసుబొట్టిలాగా ఇస్తారనమాట, బంగారం పంచి పెడతారు. ఇంకా మేమైతే వచ్చినాం కదా, చూడండి అక్కడ దేవుడి దగ్గర అన్నీ పెట్టి మంచిగా అలంకరించింది. కోడిని కూడా కోస్తారనమాట. ఇంకా నేనైతే దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నా. దేవుడి దగ్గర దండం పెట్టుకొని అక్కడ ఉన్న బంగారం అంతా తీసి కొంచెం వాళ్ళ మట్టుకు ఉంచుకొని మిగతా అంతా పంచి పెడతారనమాట. పెద్ద పెద్ద గడ్డల్లాగా ఉంది కదా ఆ బంగారము. ఇంకా ఆ బంగారాన్ని చిన్న చిన్నగా కట్ చేసి, మొత్తం గట్టిగా ఉంటుంది కదా బంగారము, అందుకని ఇక్కడ కట్ చేస్తున్నారు చూడండి. మొత్తం ఒక బస్తా వేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేయడం చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఆడ కోడిని కోసి పెట్టిర్రు కదా, ఆ కోడి తలకాయకి చీమలు పట్టినాయి కానీ అక్కడ పెట్టిన దాని పక్కనే ఉన్న బంగారానికి అయితే ఒక్క చీమ కూడా పట్టలేదన్నమాట. ఈవెన్ మా ఇంట్లో కూడా అమ్మవారి బంగారం ఉంది, ఇల్లు మొత్తం చీమలు పడతాయి కానీ బంగారాన్ని మాత్రం అసలు ఒక్క చీమ కూడా కనబడదు, నీట్గా ఉంటుంది అనమాట. మనం ఇంతకుముందు తెచ్చినప్పుడు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది అనమాట. అట్లా ఉంటుంది అనమాట అమ్మవారి మహిమ. అస్సలు ఏం అంటే కొంచెం పాడవడం అట్లా ఉంటుంది కదా, అట్లా ఏం ఉండదన్నమాట. అంత మహిమగల అమ్మవారు సమ్మక్క సారక్క అయితే. చూడండి, ఇంకా వచ్చిన వాళ్ళందరికీ అశ్విని కాళ్ళకు పసుపు పెట్టి ఇంకా బంగారం అయితే పంచి పెడుతుంది. మాతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా వచ్చిర్రనమాట. మౌనిక, నేను, ఇంకా వీళ్ళందరం ఒక ఐదుగురిని అయితే పిలిచింది. ఇంకా ఇలానే ఒక 5 వారాలు అయితే చేయాలన్నమాట. ఇంక ఇది ఫస్ట్ వారము, నేను అక్కడే ఉన్నా కదా అని చెప్పేసి ఇంకా శ్రీని అయితే మా దగ్గరకు వచ్చి ఇంకా రండి మీరు కూడా ఉన్నారు కదా అందరు రండి అని చెప్పి వచ్చిందనమాట. ఇంకా మా కోసం అయితే ఫుడ్ కూడా ప్రిపేర్ చేసిర్రు. దేవుడి దగ్గర కోసిర్రు అని చెప్పిన కదా కోడి, ఇంకా చేసిర్రు అనమాట. అశ్విని వాళ్ళ అమ్మ ఇంకా ఆమె ఉంది, ఇద్దరు కలిసి చేసిర్రు. నేను అనుకున్నా వంట కూడా చేయాలేమో తొందరగా వెళ్దామని అనుకున్నా, కానీ మాకే ఇంట్లో పని చేసేసరికి అసలు పనే అవ్వలేదు. పులుసు, చేపల పులుసు, అన్నం అవన్నీ చేసేసరికి ఇవన్నీ ఏం లేకుండా తొందరగా వెళ్ళే వాళ్ళం, కానీ ఇంక ఇవన్నీ ఉండేసరికి మస్తు లేట్ అయిందనమాట. మధ్యాహ్నం లంచ్ టైంకే వెళ్ళినాం, కరెక్ట్గా 2 గంటలకు 1:30కి అట్లా వెళ్ళినాం అనుకోండి. చూడండి, ఇంక అందరి కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాత బంగారం అయితే ఇలా 5 సార్లు ఒళ్ళో పెట్టాలన్నమాట. ఇంక అందరికి అలాగే అందరం పసుపు బొట్టు తీసుకున్నా. ఇంకా కొందరేమో వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారు. నేను మౌనిక ఇంట్లో అందరం అన్నే ఉన్నాము కొంతమంది.
ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా చేసినాం అనమాట. ప్రిపేర్ చేశారు అక్కడ అని చెప్పాను కదా. మేమందరం అక్కడ తిని కాసేపు అయితే కూర్చొని ఇంకా మాట్లాడుకున్నాము. మౌనిక ఈలోపు మౌనికకు మీటింగ్ ఉందని చెప్పేసి మౌనిక అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను మా జయ కాసేపు ఉండి సాయంత్రం దాకా కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉందామని చెప్పేసి ఉన్నామన్నమాట. ఉండరాదక్క ఏం చేస్తావు వెళ్ళి అంటే ఇంక నేను అక్కడే కూర్చున్నా సాయంత్రం దాకా. చూడండి ఇప్పుడైతే పసుపు బొట్టిస్తుంది. ఇంక అందరం తీసుకున్నాం. మధ్యాహ్నం లంచ్ కూడా చేసి కాసేపు అయితే అందరం రెస్ట్ తీసుకొని మంచిగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాం అనమాట. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంటికాడ చేపల పులుసు వేసాం కదా, ఇంకా అది నైట్ డిన్నర్లోకి అవుతుంది అని చెప్పేసి ఇంకా నైట్ పోగానే మాకు ఏం పని ఏం లేకుండా అనమాట, వంట పని. సో ఇంకా అట్లా అయిపోయిందనమాట ఆ రోజైతే. ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తే ఇక అలా అలా అట్లా వాళ్ళు ఇల్లు ఇల్లు తిరుక్కుంటూ అట్లాగే ఒక రోజు ఏమో ఫంక్షన్ కూడా వెళ్ళిన అనమాట. ఇంకా అట్లా గడిచిపోయింది ఉన్న 4-5 రోజులు మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.